తిరుపతి నగర డిప్యూటీ మేయర్ ఎన్నిక తర్వాత మంగళవారం ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కాళ్ల మీద పడి ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు బోరుమని ఏడ్చారు. కూటమి నాయకులు తమను బెదిరించినందుకే ఓట్లు వేయాల్సి వచ్చిందంటూ వివరణిస్తూ క్షమాపణలు కోరారు. సోమవారం కిడ్నాప్ అయిన కార్పొరేటర్లు తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసిన తర్వాత మాజీ ఎమ్మెల్యే భూమన ఇంటికి చేరుకుని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారంటే అందువల్ల టీడీపీ మునికృష్ణకి ఓటు వేశామంటూ భూమన కాళ్లు పట్టుకున్నారు. కార్పొరేటర్లు అనీష్, మోహన్ యాదవ్, అనిల్, అమర్నాథ్ రెడ్డి అనే కార్పొరేటర్లు కిడ్నాప్ చేశారంటూ వారికి మీడియా ముందు వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ప్రవేశపెట్టారు.
నా తమ్ముళ్ళు వదిలే.
చాలా ఇబ్బందులు పెట్టినారు గురు.
ఎస్,
లేదంటే నేను తట్టుకొని ఉంటాను గురు.
నేను నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా.
నేను తట్టుకొని ఉంటాను గురు. హాస్పిటల్ కానీ కొట్టినారు గురు, గంట గంట.
ఓకే,
తప్పు చేయలేదు గురు.
లేదురా, నేను ఒప్పుకోగలను.
గురు గురు
లేదు, నా మనిషిరా,
గురు, నేను లాస్ట్ వరకు లాక్కొని వచ్చిన గురు, చుట్టేనారు గురు, అందరు కార్లు ఎక్కించుకున్నారు గురు.
నా మనిషిరా, నా మనిషిరా. ఎవడెవడు? ఎవడెవడు?
రమ్మని ఏంది బయట ఏమని మనీష్
ఉండు ఉండు ఉండు.
ఎవరే బయట
కానీ బొమ్మ
గమ్ముసుకోమన్నా.
ఆయనకేం తెలుసు, ఇబ్బందులు వచ్చింది తెలిసి ఉంటుంది. మాతో పాటు రమ్మని చెప్పు.
తోడు మాట్లాడేది మనీష్ వాడు వైఫ్ తీసుకో అన్నా. ఏం కాదు, మనం గెలిచినాం, ఓకే సరేనా? నేను నాకేం ఇంత కూడా లేదు, మీరు you did your best. కూర్చో కూర్చో పర్వాలేదు. అమ్మాయిని తీసుకోరండి, మనీష్ వైఫ్ని తీసుకో, కంగారు పడుతుంది.
ఫోన్ అడిగితే కూడా నా కొడుకులు.
మీరు భయపడాల్సిన పని, నా కొడుకులు భయపెట్టారు అంతే. మీ నిజాయితీ ఏందని అందరికీ తెలుసు.
ముందరకి అన్న కొద్దిగా జరుగన్నా ముందర.
ఆ అమ్మాయిని తీసుకో, చైర్ ఇటు తీసుకో, అవరా.
అయిపోయింది అయిపోయింది. నేనేం ఫీల్ కావట్లేదు, నాకు తెలుసు మీ బాధ. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అన్న రామచంద్ర మీతో రికార్డ్ చేయించినప్పుడు మీ పక్కనే ఉన్నాడు కదా, బెదిరించి చేయించాడు.
పక్కన బెదిరి.
ఎవరిని కొట్టాడు అన్న రామచంద్ర? కొట్టింది
మనుషులు ఫస్ట్ దిగినాక ఫస్ట్ లాగేసిన వచ్చి తెలియలే ఆ టైంలో ఎట్లంటే అట్లా కూర్చొని కార్లు ఎక్కించుకొని తీసుకుని వెళ్తున్నారు. ఎవరనేది పర్టికులర్ పేర్లు తెలియదు.
మిమ్మల్ని వీడియో తీసి పెట్టారు కదా, మీరు కొట్టినారా? వదిలేము.